హలో అండి, అందరికీ నమస్తే. Welcome to Srinadh real estate expert అండి. ఈరోజు మనం గరిష్ట రెడ్ గోల్డ్ రిసార్ట్స్కు స్టార్ట్ అయినామండి. ఇది మనకు ఘట్కేసర్ ఓఆర్ఆర్ అండి. మనం ఇక్కడ నుంచి స్టార్ట్ అయినాము. ఇది కేవలం మనకి ఉప్పల్ నుంచి సిక్స్టీ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుందండి ఈ రిసార్ట్, గరిష్ట రెడ్ గోల్డ్ రిసార్ట్స్. చాలా అద్భుతంగా ఉంటుంది. మీకు మన సైట్ వరకు మీకు ఎలా వెళ్తాము అనేది రూట్స్ మొత్తం ఈరోజు మీకు చూపిస్తానండి. సో ఇప్పుడు మనం బీబీనగర్ టోల్ గేట్కి ఎంట్రీ అయినామండి. ఇది వచ్చేసి మనకు బీబీనగర్ టోల్ గేట్. సో మీకు కూడా అన్నీ లైవ్లో తెలిస్తే బాగుంటుందని మొత్తం వీడియో కంటిన్యూ చూపిస్తున్నానండి. మీరు వెళ్ళాలన్నా కూడా ఈజీగా వెళ్ళొచ్చు, ఈ వీడియో చూస్తూ వెళ్ళిపోవచ్చు. మనకు సైట్కి టైం కూడా ఉప్పల్ నుంచి కేవలం సిక్స్టీ మినిట్స్లో సైట్కి వెళ్ళిపోతామండి. మనకు అక్కడ కనిపించేది స్వర్ణగిరి టెంపుల్ అండి, ఫేమస్ స్వర్ణగిరి టెంపుల్. సో మనం ముందుకొచ్చి ఎల్లమ్మ టెంపుల్ ఉంటుంది ఇక్కడ, భువనగిరి ఎల్లమ్మ టెంపుల్ అండి. సో ఇది చాలా ఫేమస్. మనకి రెండు టెంపుల్లో కలిసి ఇప్పుడు ప్రతి Saturday Sunday minimum ten thousand పైన పబ్లిక్ వస్తున్నారండి. చాలా రష్ ఏరియా అయిపోయింది ఈ రెండు టెంపుల్స్, చాలా ఫేమస్. ఇంకా చూడండి పబ్లిక్ ఎంతమంది ఉన్నారు. సో అలాగే స్వర్ణగిరి టెంపుల్కి కూడా చాలామంది వస్తున్నారు ఇప్పుడు. సో ఈ లెఫ్ట్ సైడ్ వెళ్తే మనం యాదగిరిగుట్ట టెంపుల్కి వెళ్తామండి. మనం ఇప్పుడు ప్రజెంట్ బైపాస్లో వెళ్తున్నాం. సో మనకి ఇది వంగపల్లి చౌరస్తా అండి. లెఫ్ట్ వెళ్తేనేమో టౌన్కి వెళ్తాం. సో ఈ నుంచి మనము మోటకొండ రోడ్లో వెళ్ళాలండి, రైట్ సైడ్ వెళ్ళాలి మనం. మన వెంచర్కు గరిష్ట రెడ్ గోల్డ్ రిసార్ట్స్కి నుంచి రైట్ వెళ్ళాల్సి ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్గా ఇక్కడ నుంచి నైన్ కిలోమీటర్స్ వస్తుందండి మన సైటు. రెడ్ గోల్డ్ రిసార్ట్స్ వచ్చేసి నైన్ కిలోమీటర్స్ వంగపల్లి నుంచి.
మోటకొండూరు రోడ్ సార్ ఇది. మోటకొండూరు విలేజ్ మనది పోయేది. Head quarters Motakondur head quarters mandal అది. మన వెంచర్ కూడా అక్కడే విలేజ్కి బ్యాక్ సైడ్ ఉంటుంది, ఆనుకొని ఉంటుంది. సో ఇది మోటకొండూరు రోడ్ అండి. మోటకొండూరు రోడ్కి స్టార్ట్ అయినాం. మన సైట్ వరకు సింగిల్ రోడ్ అండి. సో నైన్ కిలోమీటర్స్ ఏదైతుందో మొత్తం బ్లాక్ టాప్ రోడే మన సైట్ వరకు. ఎక్కడ మనం లోపలికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. సో ఇదే అండి మనకు మోటకొండూరు విలేజ్. ఇది మండల్, ఇది మండల్ హెడ్ క్వార్టర్. ఇది ఇక్కడ పోలీస్ స్టేషన్ అండి. చాలా పెద్ద టౌన్ ఇది. So mandal offices and multi speciality hospitals, police stations అన్నీ అవైలబుల్ ఉంటాయి. సో దీనికి బ్యాక్ సైడే మనం ఈ స్కూల్ బ్యాక్ సైడే మన వెంచర్ ఉంటుంది. ఇట్లా మనం పక్క నుంచి వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా ఇది ఎంఆర్ఓ ఆఫీస్ అండి. సో ఈ బ్యాక్ సైడే మన వెంచర్ రిసార్ట్ ఉంటుందండి, మన గరిష్ట red gold resorts. Direct construction చేసుకోవాలనుకున్నా ఉండొచ్చండి ఈ రిసార్ట్లో. One fifty square yards plots కూడా ఉంటాయి దీంట్లో. సో ఇదే అండి మన RED GOLD RESORTS అండి. ఇప్పుడు స్టార్టింగ్లో ఉంది, ఇది ప్రీ లాంచింగ్లో ఉంది. వర్క్స్ అన్నీ స్టార్ట్ అయినాయి ఇప్పుడే. క్లీనింగ్ వర్క్, స్టోనింగ్ అయిపోయింది. సో మనకి ఈ వెంచర్లో వచ్చేసి one fifty square yards plots and three hundred square yards plots అవైలబుల్లో ఉన్నాయండి. సో మనం three hundred square yards plot తీసుకుంటే మనం farm house, full furniture, full furniture అంటే A C, T V, fridge, sofa set, full ఫర్నిచర్తో పాటు మనం కేవలం ట్వంటీ ఫైవ్ ల్యాక్స్లో ఇక్కడ ఫామ్ హౌస్ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తున్నామండి. త్రీ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ తీసుకున్న కస్టమర్కు మనం every month eight thousand rent అనేది పే చేయడం జరుగుతుంది. సో ఇక్కడ ఫామ్ హౌస్ తీసుకున్న కస్టమర్కు అది మనం లీజుకి తీసుకొని మనం రన్ చేస్తూ కస్టమర్కి బెనిఫిట్ లాగా మనం ఎవ్రీ మంత్ రెంట్ పే చేస్తామండి.
సో ఇది మనకు మోటకొండూరు హెడ్ క్వార్టర్ టౌన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. టూ హండ్రెడ్ మీటర్సే ఉంటుంది, విలేజ్కి ఆనుకునే ఉంటుందండి. సో మనకి ఇక్కడ నేను చూస్తే విలేజ్ అది అక్కడ కనిపిస్తూ ఉంటుంది. స్కూల్స్ అండ్ ఎంఆర్ఓ ఆఫీసెస్ అన్నీ కనిపిస్తాయండి. సో చుట్టూ మామిడి తోటలు, రిసార్ట్కు బెస్ట్ ప్లేస్ అండి. సో దీంట్లో మనము ఓన్లీ ఫిఫ్టీన్ ఫామ్ హౌసెస్ ఇస్తున్నామండి. మిగతా అన్ని one fifty square yards plots ఉంటాయి. So five thousand five hundred rupees per square yard అండి. సో డెవలప్మెంట్ వర్క్ స్టార్ట్ అయింది. కాటేజ్ భూమి పూజ ఉంది నెక్స్ట్ సండే వచ్చేసి. సో మీరు ఎవరైనా తీసుకోవాలనుకుంటే ఇప్పుడు ఫ్రెష్ లేఅవుట్ ఉందండి, అన్ని ఫేసెస్ అవైలబుల్లో ఉన్నాయి. సో మీరు ఫామ్ హౌసెస్ ఓన్లీ ఫిఫ్టీనే ఉన్నాయండి. సో మరిన్ని డీటెయిల్స్ కావాలంటే నా నెంబర్ కాల్ చేయండి. Thank you అండి, thank you so much. నేను మీ Srinadh real estate expert అండి.